మీరు మాట్లాడడానికంటే ముందుగా స్వాముల వారు మాట్లాడేశారు. ఇంకా ఎవరు మాట్లాడలేకుండా మీరు మాట్లాడితే సరిపోతుంది. సమయం చాలా అయింది, భోజన సమయం కూడా అవుతుంది. కాబట్టి ఆ దృష్ట్యా ఒక వినతి మీకు చేస్తున్నాం. పోయిన ప్రభుత్వము మరి ఇవ్వడానికో దేనికో తెలియదు కానీ 50 లక్షలు శాంక్షన్ చేసింది. మేము దరఖాస్తు ఇచ్చినాం, మాకు ఒక లెటర్ కూడా వచ్చేసింది. ఆ లెటర్ ఇక్కడ ఉంది, 50 లక్షలు అని. అయితే మేమేం అడుగుతున్నామంటే వాళ్ళు 50 అన్నారు, 50 ఇంకో 50 కలిపి 1 కోటి రూపాయలు ఇస్తే ఈ అద్భుతంగా ఈ ఆశ్రమం అంగరంగ వైభవంగా తీర్చిదిద్దబడుతుంది అనేటువంటి కోరిక మాకు ఉంటుంది సహజంగా. సరే, ఆర్థిక పరిస్థితులు, ప్రభుత్వ పరిస్థితులు ఇవన్నీ కూడా ఆధారం చేసుకొని ఏదో రకంగా ఈ ఆశ్రమానికి మీ సహాయం ప్రభుత్వ పరంగా ఇస్తారా, వ్యక్తిగతంగా ఇస్తారా, దాతల ద్వారా ఇప్పిస్తారా, ఏదో రకంగా ఆ సహాయం అందవలసి ఉంది. తొమ్మిది రేకుల గ్రామస్తులు సంస్కారవంతులు కాబట్టి ఈ ఆశ్రమాన్ని వాళ్ళు చక్కగా నడుపుతూ ఉన్నారు. అక్క ఈ సందర్భంగా మిమ్మల్ని మేము కోరుతున్నాం. ఆ సర్కిల్ కూడా మీకు ఇస్తున్నాం సార్. ఒకసారి ఇక్కడ చూస్తే నెంబర్ చాలు, మీకు ఒక కాపీ కూడా.
వేలాది సర్క్యులర్స్.
అవును సార్. అయితే ఇంకే రకంగానన్నా ఇక్కడ కనీసం ఒక 2 రూములు వేసుకుంటే వరకు ఇప్పుడు మనం టెంట్లు వేసుకున్నామండి, బాగా వేడేస్తుంది. ఒక మంటపం అద్భుతంగా ఉంటే దీంట్లో అనేక కార్యక్రమాలు జరపడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి కోరిక మాకుంది. మా కోరికని ఏ రకంగా తీర్చడానికి అవకాశం ఉందో మీరు చెప్పేటువంటి మాటలలో దానికి కూడా స్థానం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా మేము ఇప్పుడు ఎట్లంటే రాజులకు ప్రజలందరూ కూడా రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు అని యథా రాజా తథా ప్రజ అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ కారణంగా మేము ఒక శాంతియుతమైన జీవనాన్ని సమాజంలో నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. నేను ఒక టీచర్ను, ఆయన ఆర్టీసీలో ఒక ఆఫీసరు, ఇట్లా చాలా మంది రకరకాల ఇక్కడ ఉన్నటువంటి మల్లారెడ్డి గారు ఎంఈఓగా రిటైర్ అయ్యిండ్రు. వీళ్ళందరూ సేవాభావంతో ముందుకొచ్చి ఆయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏడీ ర్యాంకులో పనిచేస్తున్న సత్యయ్య గారు, ఇట్లా చాలా మంది సేవాభావంతో ముందుకొచ్చి పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ అభయం ఇవ్వాలని కోరుతున్నాం. మాకు పెద్దగా ఆర్థిక పరమైనటువంటి సౌకర్యాలు కావాలని మేము ఎక్కడ కోరలేదు సార్. కానీ మొన్న అద్భుతంగా జరిగింది ఏంటంటే మిడ్జిల్లో ఒక కృష్ణ మందిరాన్ని కట్టాం. ఇక్కడ చేస్తలేరు. ప్రతాప్ రెడ్డి ఉన్నప్పుడు కొద్దిగా ఏదో ఒక ప్రయత్నం జరిగింది, కొంత కొంత జరిగింది, మళ్ళీ ఆ తర్వాత చేస్తలేరు వీళ్ళు. అయితే ప్రధాన స్థానం ఇదే, కానీ మరి ఏం చేయాలంటే కనీసం శాఖా స్థలాన్ని బాగా చేద్దామని చెప్పి ఒక బ్రాంచ్ ఏర్పాటు చేసినాం సార్ మిడ్జిల్లో. మిడ్జిల్లో లక్ష్మారెడ్డి గారు సహకరించారు, నారాయణ రెడ్డి గారు సహకరించారు, మన ఎవరు ఎమ్మెల్సీ వారు కూడా సహకరించారు, చాలా మంది దాతలు సహకరించారు. 30 లక్షల ద్రవ్యంతో ఆ యొక్క దేవాలయ నిర్మాణం జరిగింది. దాంట్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి శివరాములు గారు ఇక్కడే ఉన్నారు, ఒకసారి నిలబడే వారు సంబిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు తెచ్చిన ధనాన్ని ప్రోగు చేసి పద్ధతి ప్రకారంగా ఆ భవనాన్ని నిర్మాణం చేసినటువంటి ముఖ్యులు వారు. ఈ రకంగా రాబోయే కాలంలో ఇక్కడ పెద్ద మంటపం ఉండాలి, భజనలు జరగాలి, భజన పోటీలు జరగాలి.